ఓం మహాగణపతే నమః. జూన్ మాసపు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ మాసంలో కుజుడు జూన్ 7వ తేదీ వరకు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలో సంచారము, అదేవిధంగా బుధుడు వచ్చేసి జూన్ 6వ తేదీ వరకు వృషభ రాశిలోను, తర్వాత మిథున రాశిలోను జూన్ 22వ తేదీ వరకు, ఆ తర్వాత కర్కటక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక రవి వచ్చేసి మనకు జూన్ 14 వరకు వృషభ రాశిలో సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, ఇక శని మీనరాశిలోను, రాహు మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతు వచ్చేసి మనకి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. Kanya Rasi వారికి జూన్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఒకసారి మనం గమనించినట్టయితే, Kanya Rasi వారికి ముందుగా ఎటువంటి గ్రహస్థితి ఉంది ఈ మాసంలో ఒకసారి చూద్దాము. అయితే Kanya Rasi వారికి కుజుడు 11వ స్థానంలోను, లాభస్థానంలోను, అదేవిధంగా 12వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా జూన్ మొదటి వారంలో కుజుని యొక్క సంచారం అనేది మనకి Kanya Rasi వారికి చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాడు. శుక్రుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. Kanya Rasi వారికి శుక్రగ్రహం యొక్క సంచారం కూడా చాలా చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతున్నాయి. ఇక బుధుడు మనకు 9, 10, 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు రెండవ వారం తర్వాత నుంచి ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో కలగజేస్తున్నాడు. రవి దశమ స్థానంలోను సంచారము, 9వ భావంలోను సంచారము. అయితే జూన్ 14 తర్వాత నుంచి దశమ భావంలో సంచారము చాలా చక్కటి ఫలితాలు మనకు రవి కూడా ఈ రాశి వారికి కలగజేస్తున్నాడు. రాహు వీరికి 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి Kanya Rasi వారికి రాహు గ్రహం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకు ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి కలుగుతున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు ముందుగా మనం ఒకసారి Kanya Rasi వారికి కనుక చూసినట్టయితే దాదాపుగా అన్ని గ్రహాలు అనుకూలంగానే ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కుజుని వల్ల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది, అదేవిధంగా ధనలాభం ఉంటుంది, కార్యసిద్ధి అనేది ఉంటుంది, పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది, ప్రాపర్టీసు, కోర్టు వ్యవహారాలు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్న వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. సహోదరులు కూడా మీకు సహాయ సహకారాలు అనేవి ఈ మాసంలో అందజేస్తారు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా Kanya Rasi వారికి కుజుడు 3వ అధిపతి, అదేవిధంగా 8వ అధిపతి కాబట్టి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా వీరికి సోదరుల వల్ల, అదేవిధంగా కమ్యూనికేషన్ వల్ల, అదేవిధంగా ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి, ఈ Kanya Rasi వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇక శుక్రుని వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. రెండవ అధిపతి అదేవిధంగా తొమ్మిదవ అధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలంగా ఈ మాసంలో ఈ రాశి వారికి ఉంటుంది. ఒకవేళ మీరు వివాహ ప్రయత్నాలు కనుక చేస్తున్నట్టయితే ధనవంతురాలు అయినటువంటి భార్య లభించడము లేదా మీ భర్త లభించేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక పనిచేయని అవసరం లేకుండానే అందరూ మీకు కావాల్సినటువంటి పనులు చేసి పెట్టేటటువంటి అవకాశాలు మనకు Kanya Rasi వారికి ఈ మాసంలో శుక్రగ్రహం వల్ల గోచరిస్తున్నాయి. సంతోషంగా గడపడము, కుటుంబంతో సంతోషంగా గడపడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ఆ ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగానే మనకు ఈ మాసంలో శుక్రగ్రహం వల్ల గోచరిస్తున్నాయి. ఇక బుధుని వల్ల కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ ఎఫర్ట్స్ వల్ల శత్రువులను జయిస్తారు. దశమ స్థానంలో అంటే రెండవ వారం నుంచి బుధగ్రహం వల్ల ఈ Kanya Rasi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే కలుగుతున్నాయి. ముఖ్యంగా మీకు ఈ రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. కొనడము, అమ్మడం లాంటి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉంటుంది. మాట తీరు, కమ్యూనికేషన్ విషయంలో అనుకూలంగా ఉంటుంది. స్నేహితులు కూడా సహాయ సహకారాలు అనేవి మీకు ఈ మాసంలో అందజేస్తారు. ఇక వివాహ ప్రయత్నాల వల్ల కూడా కలుగుతుంది. భార్య వల్ల కూడా అనుకూలత అనేది మనకు ఈ మాసంలో మా Kanya Rasi వారికి గోచరిస్తున్నాయి. ధన వృద్ధి అనేది జరుగుతుంది. సేవింగ్స్లో వృద్ధి అనేది జరుగుతుంది. దాంపత్య సౌఖ్యం అనేది ఉంటుంది. దూర ప్రాంతం నుంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా మనకు Kanya Rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. రవి కూడా దశమంలో జూన్ 14 తర్వాత నుంచి దశమంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి రవి గ్రహం వల్ల కూడా మీకు వృత్తిలో అనుకూలత అనేది పెరుగుతుంది. వృత్తిలో మీరు ఏదైతే గోల్స్ సాధించాలనుకుంటున్నారో అలాంటి గోల్స్ కూడా సాధించేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అన్నింటా విజయం ఉంది. ప్రభుత్వం నుంచి మంచి అనుకూలత అనేది కనిపిస్తుంది. పై అధికారులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండడము, సహాయ సహకారాలు అందించడము, మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు Kanya Rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా రాహు కూడా మీకు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి శత్రువులపైన జయము అనేది తప్పకుండా ఉంటుంది. ఇక మీరు పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీదే పైచేయిగా మనం Kanya Rasi వారికి గోచరిస్తుంది. భార్య తరపు నుంచి ధనలాభానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మీకు అనుకూలంగా ఈ మాసంలో ఉండేటటువంటి అవకాశాలు మనకు Kanya Rasi వారికి గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా కుజుని వల్ల అదేవిధంగా అంటే రెండవ భాగంలో కాస్త ఇబ్బందిగా ఉంది. రవి కూడా మొదటి భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి చూసినట్టయితే తండ్రి గారితో కానీ తండ్రి గారి యొక్క గొడవలు ఉండే అవకాశాలు ఉన్నాయి. లేదా తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో మనకు Kanya Rasi వారు జాగ్రత్త పడండి. సేవింగ్స్ ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా హై స్టేటస్లో ఉన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. అంటే జూన్ 14 వరకు సంయమనం పాటించండి. పెద్దలతో లేదా మీ బాస్ వాళ్ళతో ఈగోయిష్గా వెళ్ళకండి. అంతేకాకుండా ర్యాష్గా మాట్లాడకుండా ఉండడం అనేది ఈ రాశి వారికి ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. రెండవ స్థానంలో అంటే మనకు 12వ స్థానంలో కేతు కూడా ఈ రాశి వారికి సంచారం చేస్తున్నాడు. కాబట్టి మోక్షానికి సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కగా ఉంటుంది. ధార్మికతకు సంబంధించినటువంటి విషయాలు చక్కగా ఉంటుంది. స్పిరిచువల్ రిలేటెడ్ విషయాల్లో కూడా మనకు చాలా చక్కగా ఉంటుంది. అంటే గుళ్ళు గోపురాలు సందర్శనాలు కూడా మనకు ఈ రాశి వారికి, Kanya Rasi వారికి ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి లేదా వినండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. అంతేకాకుండా హనుమంతుని కూడా పూజించండి. హనుమాన్ మనకి ఆలయ సందర్శనాలు చేయండి. తద్వారా Kanya Rasi వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతాయి. ఇవి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు. అయితే ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి గ్రహస్థితి, చక్కటి దశ, అంతర్దశ కనుక నడుస్తున్నట్టయితే మీకు అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ మీకు జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తలేవు, అదేవిధంగా గోచారంలో కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గుర్తించండి. ఇది స్థూలంగా మనకున్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో లేదా మరొక మంచి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.